Avali theeram 3 అనుభవాలు రచించినది లోబ్సాంగ్ రాంపా. నాలుగవ భాగము పఠనం చేస్తున్నది పద్మజ. మొదటి అధ్యాయం మాలీ గ్రూబర్. మాలీ పరిసరాలకు కాస్త అలవాటు పడుతున్నాడు. ఆ చెట్లు, పచ్చిక ఎంతో అందంగా ఉన్నాయి. ఆ పువ్వులు, వాటి దగ్గరికి వెళుతున్న ఆ కీటకాలు చేస్తున్న రొదలు సంగీతంలా వినిపిస్తోంది. ఆకాశం అద్భుతమైన నీలం రంగులో ఉంది. అక్కడక్కడా తెల్లటి మేఘాలు, చక్కటి ఆహ్లాదకరమైన వెలుగు. అవును, వెలుగైతే ఉంది, మరి సూర్యుడేడి అనుకున్నాడు మాలి. దానికి ఆ స్త్రీ జవాబు చెప్పింది. మాలి, నువ్విప్పుడు భూమ్మీద లేవు కాబట్టి సూర్యుడెలా ఉంటాడు? నువ్వు భూమికి చాలా దూరంగా మరోచోట ఉన్నావు. నీకు ఇక్కడ విషయాల గురించి అర్థమయ్యేలా చెప్పాలి. పద వెళదాం అంటూ ఆ ఇద్దరు పురుషులు, ఆ స్త్రీ మాలీతో కలిసి నడవసాగారు. మాలీలో ఎన్నో ఆలోచనలు స్త్రీ గురించి. పాపం మాలీకి స్త్రీల గురించి ఏమీ అవగాహన లేదు. వాళ్ళని బాగా దగ్గరగా చూసింది లేదు. వాళ్ళ శరీరం గురించి ఏమీ అవగాహన లేదు. మాలీతో పాటు ఉన్న ఆ ముగ్గురు మాలీ ఆలోచనలను చదివి పడి పడి నవ్వసాగారు. కాసేపటికి నలుగురు ఒక భవంతికి కాస్త దగ్గరలో ఆగారు. ఆ ఇద్దరు పురుషులు మాలీ రెండు చేతులు పట్టుకుని ఆ భవంతి వైపు సాగారు. తెల్లటి పాలరాతి భవనం ప్రవేశద్వారం దగ్గరికి చేరారు. అక్కడ రిసెప్షన్ దగ్గర ఒక వ్యక్తిని చూశారు. ఆయన నవ్వి, కొత్త వ్యక్తా అని అడిగాడు. దానికి మైసి అవును అంటూ అంతా కలిసి ఆ భవంతి హాలు గుండా నడిచి ఓ రూంలో మాలీని కూర్చోబెట్టారు. ఆ తెల్లటి పాలరాతి భవంతి సహజంగా స్వచ్ఛమైన కాంతులతో నిండి ఉంది. ఆ వాతావరణంలో మాలీకి ఒళ్లంతా చెమటలతో ముద్దయ్యాడు. తన కోటు జేబులో నుండి కర్చీపు తీసి ముఖాన్ని తుడుచుకుంటూ, బాబోయ్, నేనింకా ఉండలేను, నేను భూమికి వెళ్ళిపోతాను అన్నాడు. మైసీ నవ్వి, మాలీ, నువ్వు మరణించావు, నువ్వొక నాస్తికుడివి, నీకు దేవుడి మీద నమ్మకం లేదు, మతం మీద నమ్మకం లేదు, నువ్విక్కడ ఉండాలి. మరణం తరువాత ఏమీ లేదన్నావు కదా, మరి నువ్వు ఉన్నావు కదా, అంటే మరణానంతరం జీవితం ఉంది కదా, ఒప్పుకుంటావా అంది. ఆ రూంలో రెండు పెద్ద కిటికీలున్నాయి. వాళ్ళు మాలీని ఆ కిటికీ దగ్గరకు తీసుకుని వెళ్లారు. కిటికీ నుండి కనిపించే దృశ్యాన్ని పరవశంతో చూడసాగాడు మాలి. పచ్చని చెట్లు, పచ్చిక బయళ్లు, పూ పొదలతో పెద్ద పార్కు, పార్కు మధ్యలో నీటి కొలను. ఎక్కడి నుండో నది ప్రవహిస్తూ వచ్చి అక్కడ కొలంలో పడుతోంది. ఆడ, మగ, పిల్లలు, పెద్దలు అక్కడక్కడా కూర్చుని ఉన్నారు. వాళ్ళంతా ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి ఓ బెంచి మీద కూర్చుని జేబులో నుండి ఒక పాకెట్ శాండ్విచ్ తీసి లాగి దాన్ని తింటం మొదలుపెట్టాడు.
ఆ దృశ్యం చూడగానే మాలీకి కడుపులో ఆకలి శబ్దాలు వినిపించాయి. వాళ్ల వైపు తిరిగి, మరి నా ఫుడ్ సంగతేమిటి, నాకు ఆకలేస్తోంది అన్నాడు. మైసి జాలిగా మాలీని చూస్తూ, మాలీ, నీకు కావలసిన ఫుడ్ని తలుచుకో, కావాలంటే త్రాగడానికి ఒక డ్రింకును కూడా తలుచుకో, వస్తుంది. కాని ముందు కూర్చోవడానికి నీ టేబుల్ని తలుచుకో, లేకపోతే క్రిందే కూర్చొని తినాల్సి వస్తుంది అంది. ఆ ఇద్దరి పురుషుల్లో ఒక అతను మాలీతో, ఓయ్ మాలీ, నీవు కావలసిన ఫుడ్ని, డ్రింక్ని ముందుగా ఒక టేబుల్ని ఆలోచించుకో, నెమ్మదిగా తిను, మేం తర్వాత వస్తాము. ఇక్కడ నిజానికి ఆహారంతో పనిలేదు, కానీ నువ్వింకా అందులో నుంచి బయటకు రాలేదు, కాబట్టి మేము వెళ్ళి మళ్ళీ వస్తాం అని చెబుతూ ఆ గది గోడల కేసు నడిచారు. అది తెరుచుకుంది. వీళ్ళా గదిని దాటగానే తిరిగి గోడ మూసుకుపోయింది. మాలీకి అంతా చిత్రంగా కనిపించింది. వాళ్ళకి ఆకలి లేదంటారేమిటి, నాకింత ఆకలి వేస్తుంటే అనుకుంటూ ముందు తనకు టేబుల్ కావాలి కదా, ఎలాంటి టేబుల్ను ఊహించుకోవాలి? ఆ ఫర్నిచర్ షాపులో చూసిన గుండ్రటి తెల్లటి మెటల్ టేబుల్ ఓకే. కాని ఇంతలో అతనికి తాను చూసిన మంచి నగిషి ఉన్న స్త్రీల డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి గుర్తొచ్చింది. అతని ఎదుట ఒక టేబుల్ ప్రత్యక్షమైంది. గుండ్రటి తెల్లటి టేబుల్ సగం, నగిషీతో ఉన్న టేబుల్ సగం. నవ్వొచ్చింది మాలీకి. వద్దు వద్దు, ఇది బాగోలేదు అనుకున్నాడు. మాయమైపోయింది. మళ్లీ కళ్ళు మూసి తాను ఇదివరకు చూసిన పార్కులో అక్కడక్కడా ఉన్న రెస్టింగ్ టేబుల్ను ఊహించుకున్నాడు. వెంటనే లావుగా మోటుగా గరుకుగా ఉన్న టేబుల్ ప్రత్యక్షమైంది. మళ్ళీ మరి కుర్చీ మాట ఏమిటి? ఆ రూములో ఇదివరకే ఉన్న కుర్చీ లాక్కుని టేబుల్ దగ్గర కూర్చున్నాడు మాలి. టేబులు ఎంత పెద్దగా ఉందంటే కుర్చీతో సహా దాని కిందే సరిపోయాడు మాలి. ఓకే, ఫుడ్ సంగతేమిటి, ఏం ఊహించుకోవాలి అనుకున్నాడు. పాపం మాలి జీవితమంతా శాండ్విచ్, హ్యాంబర్గర్, కాఫీ, ఎప్పుడైనా పాడైపోవడానికి సిద్ధంగా ఉన్న నిలువ బ్రెడ్, ఇంతే. మళ్లీ హ్యాంబర్గర్ను ఊహించుకున్నాడు. వచ్చాయి. ఆనందంగా దాన్ని కొరికాడు మాలి. టపటప మొత్తం పొడిపొడిగా రాలిపోయింది ఆ హ్యాంబర్గర్. లోపల ఏమి పెట్టాలో దాని గురించి ఊహించలేదు కదా, అందుకే ఇలా అని అర్థమైపోయింది మాలికి. మొదటి నుండి హ్యాంబర్గర్ ఎలా ఉండాలో, దాని లోపల ఏమి పెట్టాలో అన్నీ కరెక్ట్గా ఈసారి ఊహించుకున్నాడు. వెంటనే వచ్చేశాయి. తిన్నాడు. కానీ ఎందుకో రుచిగా లేవవి. కాఫీ తాగాడు. అది కూడా రుచిగా లేదు.
అయినా తినడం త్రాగడం ముగించాడు. మళ్లీ కుర్చీని టేబుల్ క్రింద నుండి వెనక్కి లాగి ఇదివరకు చోట పెట్టి మళ్లీ ఆలోచనలో పడ్డాడు మాలి. ఇంతలో తన పక్కన బోరిస్ కనిపించాడు. ఈ ప్లేటు కప్పు ఎక్కడ కడగాలి అని అడిగాడు మాలి బోరిస్ని. బోరిస్ నవ్వాడు. ఎలా అయితే ఇవన్నీ నీ ఆలోచనలో సృష్టించావో అలా నీ ఆలోచనతోనే పంపేయ్ అన్నాడు. మాలి అలాగే చేశాడు. వెంటనే టేబుల్, ఆ ప్లేటు, కప్పు అంతా మాయమయ్యాయి. నిజానికి ఇక్కడ ఆహారం అవసరం లేదు మాలి. మనకు కావలసిన పోషణ, శక్తి అన్నీ ఇక్కడ వాతావరణంలో నుంచే లభిస్తాయి అన్నాడు బోరిస్. మాలీకి అదెలాగో అర్థం కావడం లేదు. అతనికి తెలిసిందల్లా ఆకలి. ఒక్కొక్కసారి తిండి లేక నీరసంతో కళ్ళు తిరిగి రోడ్డు పక్కన పడిపోతే పోలీసులు వచ్చి కాలితో డొక్కలో తన్నడం గుర్తొచ్చింది. బోరిస్ మాలీని గోడ దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. అది విడిపోయి వీళ్ళకి దారిచ్చింది. ఆ దారి ఒక పొడగాటి వరండాలోకి దారితీసింది. ఆ వరండాలో నడుస్తూ ఇద్దరూ ఒక చోట మలుపు తిరిగి ఒక పెద్ద రూమ్ దగ్గరకు చేరుకున్నారు. బోరిస్ మాలీతో అన్నాడు, ఇందులో డాక్టర్ ఉన్నాడు. ఆయన నీతో ఎన్నో సంగతులు చెప్తాడు. నువ్వు వినాలి. వెళ్ళు అంటూ రూమ్కున్న గ్రీన్ తలుపు తట్టాడు. కమిన్ అన్న స్వరం వినిపించాక బోరిస్ మాలీని లోపలికి పెట్టి తలుపు మూసేశాడు. మాలీ బిక్కుబిక్కుమంటూ చూశాడు. తన రోడ్డు క్లీనింగ్ ఉద్యోగం కోసం హెల్త్ చెకప్ చేయించుకున్న మెడికల్ ఆఫీసర్ గుర్తుకొచ్చాడు మాలీకి. ఇంతలో డాక్టర్, కూర్చో మాలీ, నీతో మాట్లాడాలి అన్నాడు హాయిగా నవ్వుతూ. బిక్కుబిక్కుమంటూ కూర్చున్నాడు మాలీ. ఎందుకలా బిగుసుకుపోయి అనీజీగా ఉన్నావు? Be comfortable boy. ఏంటి విషయం అన్నాడు డాక్టర్. దాంతో మాలీ తన సంగతి, అంటే తను చనిపోవడం, తారులాంటి దాంట్లో నల్లటి పొగలో ఇరుక్కుపోవడం, మళ్లీ తన శరీరాన్ని సమాధిని చూసుకోవటం, ఇక్కడికి రావటం అంతా చెప్పేశాడు. డాక్టర్ హాయిగా కుర్చీలో వెనక్కు వాలి మాలీ చెప్పిందంతా విన్నాడు. చూడు మాలీ, నీకు మరణం గురించి తెలియదు. మరణం తరువాత ఉన్న జీవితం గురించి అసలే తెలియదు. నీకు విశ్వాసం లేదు. అందుకే నీవు శరీరం వదిలాక శూన్యంలో వేలాడావు, ఇరుక్కుపోయావు. అందులో నుంచి నిన్ను బయటికి లాగడానికి నీ శవయాత్రను చూసుకునేలా మేము భూమి మీదకు నిన్ను నెట్టాము. నీ శవయాత్రని, నీ శవపేటికను, అందులో రంపపు పొట్టులో కప్పబడిన నీ శరీరాన్ని స్వయంగా చూసుకున్నావు కదా. ఇదంతా ఎందుకంటే నీవు చనిపోలేదు, నీ శరీరం మాత్రమే చనిపోయింది అని నీకు తెలియటానికి. మాలీకి ఏదో ట్రాన్స్లోలా అనిపిస్తోంది. డాక్టర్ చెబుతూనే ఉన్నాడు, పదార్థము ఎప్పటికీ నశింపదు, రూపాంతరం చెందుతుంది అంతే. నశించే స్వభావమున్న మానవ శరీరంలో ఎప్పటికీ నశించని ఆత్మ ఉంటుంది. దానికి చావన్నదే లేదు. అది ఎన్నో రకాల శరీరాలను మార్చుకుంటుంది. ఎందుకంటే దానికి ఎన్నో రకాల అనుభవాలు కావాలి కాబట్టి.
దానికి యుద్ధం చేసే అనుభవం కావాలంటే ఒక సైనికుడుగా జన్మ తీసుకుని ఆ అనుభవం పొందుతుంది. ఇలా రకరకాల శరీరాలు, రకరకాల అనుభవాలు. అర్థమైందా అన్నాడు. మాలి తలైతే ఊపాడు కాని అతనికి రాంపా పుస్తకంలోని విషయాలు కాస్త కాస్త అర్థమవడం మొదలుపెట్టాయి. డాక్టర్ చెబుతూనే ఉన్నాడు, ఎవరికైనా స్వర్గం గురించి కాని, చావు తర్వాత వెళ్లే చోటు గురించి కాని, మరణానంతర జీవితం గురించి కాని ఎలాంటి అవగాహన లేకపోతే ఇదిగో నీలా శూన్యంలో ఏమీ లేని తలంలో చిక్కుబడిపోతారు. ఎవ్వరూ పలకరించేవాళ్లు లేక, ఎక్కడికెళ్లాలో తెలియక సందిగ్ధావస్థలో ఉండిపోతారు. ఎలాగైతే గ్రుడ్డివారికి ఏమీ కనబడవు కాబట్టి ఏమీ లేవు అని చెబుతున్నట్లుగా ఉంటుంది. నీవు ఉన్నది నరకం కాదు. నరకం అన్నది భూమి మీదే ఉంది. మీరు అనుకున్నట్లు నరకం, అగ్నిగుండంలో వేసి కాల్చడం లాంటి శిక్షలు ఏ లోకంలోనూ లేవు. మీరు భూమి మీదకి నేర్చుకోవడానికి వెళతారు. మీరు ఏం నేర్చుకోవాలని అనుకుంటున్నారో నేర్చుకున్నాక మీ శరీరం అక్కడే పడిపోతుంది. మీరు సూక్ష్మలోకాలలోకి వస్తారు. సూక్ష్మలోకాలలో ఎన్నో తలాలలో జీవితం ఉంది. ఇప్పుడున్నది వాటిల్లో తక్కువ స్థాయిది, భూమికి అతి దగ్గరగా ఉన్నది. నువ్విక్కడ ఎందుకున్నావు అంటే నీకు ఇంతకన్నా పై స్థాయి లోకాలు ఉన్నాయని తెలీదు. అక్కడికి ఎలా వెళ్లాలో కూడా నీకు తెలీదు. ఎందుకంటే వాటి గురించి నువ్వు ఏమాత్రమూ విశ్వసించడం లేదు కాబట్టి. సరే, నువ్వు ఇప్పటికే ఈ విషయాలతో కాస్త అలసిపోయినట్లు కనిపిస్తున్నావు కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకో, మిగతా విషయాలు తర్వాత చెప్తాను అన్నాడు డాక్టర్ అందులో ఒక రూమును చూపిస్తూ. మాలి ఆ రూంలోకి వెళ్ళి అద్భుతంగా ఎంతో సౌకర్యంగా ఉన్న ఆ గదిలో హాయిగా నిద్రపోయాడు. ఎంతసేపు నిద్రపోయాడో మాలీకి చటుక్కున మెలకువ వచ్చింది. బాబోయ్, పనిలోకి వెళ్ళడానికి ఆలస్యమవుతున్నట్లుంది అంటూ గబాలున లేచాడు. చుట్టూ చూస్తే అందమైన గది, మరంత అందమైన ఫర్నిచర్. నెమ్మదిగా గుర్తుకొచ్చింది మాలీకి, తాను భూమి మీద లేడని, రోజూ మాదిరి వీధులు ఊడ్చడానికి వెళ్ళనవసరం లేదని. హమ్మయ్యా అనుకున్నాడు. ఇంతలో ఒక వ్యక్తి లోపలికి వచ్చి చిరునవ్వుతో, హలో, మీకు బ్రేక్ఫాస్ట్ కావాలనుకుంటాను, ఏం కావాలో చెప్తారా అన్నాడు. మాలీకి నిజంగానే ఆకలిగా ఉంది. ఏం తినాలి రుచిగా ఆలోచించాడు. అసలెప్పుడూ తక్కువ ధరకి దొరికే కాఫీ, హ్యాంబర్గరు, ఎప్పుడైనా బ్రెడ్, అంతే తన జీవితంలో ఇవే తిన్నాడు మాలి. ఇంతలో ఎప్పుడో ఓ మాదిరి హోటల్లో మెనూ కార్డు చూసింది గుర్తుకొచ్చింది. వేయించిన గ్రుడ్లు, ఇంకా 2-3 రకాల మాంసాహారాలు, టీ, ఇలా ఇవన్నీ ఆలోచించాడు మాలి. దాంతో ఆ వచ్చిన వ్యక్తి నవ్వుకుంటూ, ఓకే, మీకు కావలసిన టిఫిను వస్తుంది అని వెళ్ళిపోయాడు.
మాలి అటూ ఇటూ చూస్తుండగానే ముఖ్యంగా కిటికీలో కనిపించే ఆ అద్భుతమైన దృశ్యాలను చూస్తుంటే వెనుక నుంచి ముక్కులదిరిపోయే కమ్మని వాసన. చటుక్కుని వెనుదిరిగి చూసిన మాలీకి అక్కడనే టేబుల్, దానిమీద అందమైన క్లాతు, పైన ఆర్డర్ చేసిన బ్రేక్ఫాస్ట్. అనుమానం వచ్చింది మాలీకి, నిజంగా ఇదంతా తనకేనా అని. తనకే అని తెలిసి హాయిగా తృప్తిగా తిని టీ తాగి మళ్లీ బెడ్ మీద వాలిపోయాడు. ఇంతలో అతనికి ఎదురుగా డాక్టర్ కనిపించాడు. హలో మాలి, మీ బ్రేక్ఫాస్ట్ అయ్యింది కదూ? నిజానికి ఇక్కడ ఫుడ్తో పనిలేదు. మీకింకా వాతావరణంలో నుంచి మనకు కావలసిన శక్తిని తీసుకోవటం అలవాటు కాలేదు కదూ? సరే, మీరిప్పుడు హాయిగా కూర్చొని నేను చెప్పే మాటలు వినాలి, సరేనా అన్నాడు. ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.